ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో కూడా గెలిచి వరుసగా రెండోసారి అధికారంలోకి రావాలనే లక్ష్యంతో ఉన్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలో సామాజిక సమీకరణాలు, ఆర్థిక ఇంకా అలాగే అంగబలాలను బట్టి ఆయన అసెంబ్లీ, లోక్సభ అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో 25 లోక్సభ స్థానాలకు సంబంధించి ఒక స్థానాన్ని ఈసారి ముస్లింలకు కేటాయించాలని జగన్మోహన్ రెడ్డి నిశ్చయించుకున్నారని సమాచారం తెలుస్తుంది. ఇందులో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల లేదా గుంటూరు ఎంపీ స్థానాన్ని ముస్లింలకు ఇవ్వడానికి నిర్ణయించారని సమాచారం. ఇందులో భాగంగా ప్రముఖ సినీ నటుడు, ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు ఆలీకి నంద్యాల ఎంపీ స్థానం ఇస్తారని వార్తలు వచ్చాయి. అయితే నంద్యాల ఎంపీ స్థానంపై నటుడు ఆలీ ఆసక్తి చూపడం లేదని అంటున్నారు. ఆయన ముస్లింలు ఎక్కువగా ఉన్న గుంటూరు ఎంపీ స్థానం ఇవ్వాలని కోరుతున్నారని చెప్తున్నారు. లేదా తన సొంత ఊరైన రాజమండ్రి ఎంపీ సీట్ను ఇవ్వాలని కోరుతున్నట్లు సమాచారం తెలుస్తుంది. అయితే రాజమండ్రి ఎంపీ సీట్ను జగన్ కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలనుకుంటున్నట్టు సమాచారం. ఇక కాపులు కాకుంటే గౌడ కులానికి చెందిన అభ్యర్థికి ఎంపీ స్థానం ఇస్తారని సమాచారం. అలాగే గుంటూరు ఎంపీ స్థానాన్ని కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికి ఇవ్వాలని జగన్ నిర్ణయించినట్టు సమాచారం. ఇందులో భాగంగా నర్సరావుపేట ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలను గుంటూరు ఎంపీగా పోటీ చేయిస్తారని సమాచారం. ఎందుకంటే ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక అందుకే హాలీ కోరుతున్న గుంటూరు, రాజమండ్రి స్థానాలు రెండు ఆయనకు కేటాయించే అవకాశం లేదని అంటున్నారు. ఇక నంద్యాలను ఆలీ వద్దంటున్న నేపథ్యంలో నంద్యాల ఎంపీ స్థానంలో వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖాదర్ పాషాను బరిలోకి దింపుతారని సమాచారం తెలుస్తుంది.